Hi అండి అందరికీ, నేనండి Suji kuwait vlogs. ఎలా ఉన్నారు ఏంటి? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు మరలా మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే నాకు తెలిసిన వంట అనమాట. ఇది అయితే వీడియో తీయలేదు, అది రీస్ చేస్తున్నాను, కొద్దిగా చేస్తున్నాను, పెద్దగా కాకుండా కొద్దిగా అనమాట. మా ఊళ్ళకి ముగ్గురికే కావాలన్నారు, అందుకని తక్కువ తక్కువ తీసుకొని కొద్దిగా చేస్తున్నాను. అది హరీష్ ఎలా చేస్తున్నాను ఏంటనేది మీతో షేర్ చేసుకోవటానికి ఈ వీడియో, తెలియని వాళ్ళకి తెలుసుకోవటానికి. మరి ఏంటంటే ఇది నాకు తెలుసున్నట్టు నేను చేసే విధంగా చూపిస్తున్నాను. ఇది చాలా మంది చాలా వెరైటీలుగా చేస్తారు. మా ఇంట్లో వాళ్ళు మా వాళ్ళు తినేది నాకు తెలిసిన పద్ధతిలో నేను చేసి మీకు చూపిస్తాను. ఓకేనా? నచ్చితే మరి లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నాకు కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నేమేం తీసుకున్నానో మీకు చూపిస్తా ఇప్పుడు. అలాగే వీడియోని పూర్తి వరకు చూడండి, చూసి నచ్చితేనే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకండి, రీస్కి కావాల్సింది కొద్దిగా చికెను, అంటే మెత్తని చికెన్ అనమాట. నేను చేసేదానికి సరిపడా తీసుకున్నాను. కొంచెం ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అనమాట. అలాగే చికెన్ మాజీ అండి, ఇది చికెన్ మాజీ ఒకటి, అందులోకి ఒక టమాటా పై తొక్క తీసేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 ఎండు నిమ్మకాయలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు. ఓకేనా? ఇదైతే మసాలా పౌడర్లు అండి. జీలకర్ర పౌడరు ఈ గరిటతో 2 గరిటెలు తీసుకున్నాను. జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కర్రీ పౌడరు, మిరియాల పౌడరు ఒక్క గరిటె వేసుకున్నాను అండి. ఓకేనా? ఇది అది. దీంట్లోకి ఇదిగో టమాటా మాజిన్ పేస్టు, అలాగే ఉప్పు, మంచి నూనె, ఇదిగో అరేసుకు కావాల్సింది ఓట్స్. ఓకే అండి, ఓట్స్ కదా ఇది, ఏమో ఏమంటారో తెలీదు. ఇది వేసి చేస్తానన్నమాట. నేను ఎలా చేస్తాను ఏంటనేది పూర్తిగా చూస్తాకే మీకు తెలుస్తుంది. ఓకే అండి, అది చేయటానికి ఇదిగో అదేంటి అలాగట్లా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నూనె వేసుకుంటున్నాను అండి.
ఇప్పుడు ఇందులో నిమ్మకాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసేసాను. కొద్ది కాగాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి వేడెక్కాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి కొంచెం ఉల్లిపాయలు బాగా మగ్గాక, కొంచెం కలర్ వచ్చాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇందులో మసాలా సరుకులు వేసేటప్పుడు అండి నాది బ్లూటూత్ ఛార్జింగ్ అయిపోయింది, మాటలు వినిపించలేదు, నేను తర్వాత చూసాను. అందుకే అవి వేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మగ్గాక మసాలా పొడులు వేస్తున్నానని చెప్పాను. మసాలా పొడులు వేసిన తర్వాత టమాటాలు పట్టుకొచ్చి వేస్తున్నానని చెప్పానండి. ఓకేనా, ప్లీజ్ అర్థం చేసుకోండి. కొంచెం అది పని చేయలేదనమాట, పని చేస్తుంది అనుకున్నాను. ఇది ఇలాగా ఇది వేసేసరికి నేను చూసుకునేసరికి అది ఆగిపోయింది. మరలా నేను వాయిస్ చెప్పటానికి మాట్లాడటానికి నేనేమో ఇక్కడ ఉంటాను కువైట్లో, మా పాప ఏమో దీన్ని అప్లోడ్ చేస్తుంది కాబట్టి వీలు కుదరట్లేదు, అందుకని ఇప్పుడు చెప్పాను. ఓకే అండి, అవన్నీ వేసిన తర్వాత ఇదిగో మగ్గింది కదండి, మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఇదిగో చికెన్ తీసుకున్నాను కదండి, వేస్తున్నాను. ఇది వేసి కొంచెం మగ్గిన తర్వాత టమాటా మాజూన్ వేస్తాను అనమాట. ఓకేనా? ఓకే, ఇది వేసాక చికెన్ వేసాక మగ్గింది కదండి, ఇందులో సాల్ట్ వేయలేదు ఇంకా నేను, ఇప్పుడు వేస్తున్నాను ఉప్పు సరిపడా అనమాట. ఇంకొంచెం మగ్గాక అప్పుడు టమాటా మాజూన్ వేస్తాను. మసాలాలు ఇవన్నీ చికెన్కి పట్టి బాగా మగ్గిందండి. ఇప్పుడు టమాటా మాజూన్ వేస్తాను. మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ వేయట్లేదండి, చూసుకుని వేసుకుంటాను. అంటే దీంట్లకి ఎలా చేయాలి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకు తగినంత వాటిని బట్టి మనం ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి అన్నీ వేసుకునేవన్నీ కూడా సరిపడా తీసుకోవటమే. కానీ ఇలా చేయటమే హరీష్ అంటే ఇలాగే చేస్తాము మేమైతే. ఓకేనా? ఇప్పుడు ఇందులో కొంచెం మగ్గాక వాటర్ వేసి బాగా ఉడకనిచ్చాక ఈ చికెన్ ఉంటుంది, ఈ నిమ్మకాయలు, ఈ దాల్చిన చెక్క, ఒక బిర్యానీకి వేసాను కదండి, అవి తీసేసి, అలాగే చికెన్ ఉడికాక చికెన్ ముక్కలు కూడా తీసేసి పీస్ పీసుల కింద చేస్తాండి. ఇది మిషన్ పెట్టి చేస్తారు చికెన్ పీస్ పీసులు అవటానికి, మాకు ఆ మిషన్ లేదు. అందుకని నేను ఈ చికెన్ ఉడికాక ఈ చికెన్ని తీసేసి పైకి వాటిని చిన్న చిన్నగా పీస్ పీసుల కింద చేసి మరలా వేసి అప్పుడు ఓట్స్ వేస్తాను అనమాట. అది కూడా మీకు చూపిస్తాను, చూద్దరు కానీ. ఓకేనా? ఇప్పుడు కొంచెం మగ్గాక అప్పుడు వాటర్ వేస్తా. ఇంకండి మగ్గిని ఇప్పుడు పూర్తిగా ఇప్పుడైతే వాటర్ అయితే వేసేస్తున్నాను.
ఎక్కువ వాటరే పడుతుంది అనమాట. ఉడికాక ఎలా ఉంటుందో చూద్దరు కానీ, ఓకేనా? భయపడద్దు. ఈ ఉడికాక మాత్రం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, నిమ్మకాయ మాత్రం తీసేయాలండి. ఎందుకంటే అది ఓన్లీ టేస్ట్ కోసం వేసాను ఇప్పుడు. ఓకే, ఉడకనివ్వటమండి బాగా. ఒక 40 నిమిషాల, ఒక 50 నిమిషాలు అలా ఉడకాలి. ఇదిగోండి, చికెన్ అంతా ఉడికిపోయింది, నీళ్ళు కూడా దగ్గరకు వచ్చేసాయి. ఇప్పుడు ఈ నిమ్మకాయలు తీసేయాలన్నమాట. అబ్బా, ఈ నిమ్మకాయలు తీసాక మీకు చూపిస్తాను ఉండండి. ఇంకోండి, నిమ్మకాయ, దాల్చిన చెక్క వేసిన బిర్యానీ ఆకు తీసేసాను పక్కకి. ఇవి ఇంకెయ్యను కానీ ఈ నిమ్మరసం మాత్రం ఇందులో పిండుతానండి లాస్ట్లో, ఓకేనా? అలాగే ఇప్పుడు ఈ చికెన్ కూడా తీసుకుందాం. ఇది కూడా తీసి పక్కన పెడతాను, ఓకేనా? చికెన్ అంతా తీసి పక్కన పెట్టి తర్వాత చూపిస్తా. ఇంకోండి, తీసుకున్న చికెన్ని ఇలా మెత్తగా చేయాలన్నమాట, చిన్న చిన్న పీసుల కింద. ఎందుకంటే అదే మిషన్ ఉంటే అండి అందులో పెట్టేసి మిషన్తో చేసేస్తే ఇదంతా మెత్తగా నలిగిపోద్ది. కానీ మిషన్ లేదు కాబట్టి మా ఇంట్లో నేనైతే ఇలాగే చేస్తాను. చూసారా ఎంత మెత్తగా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇదిగోండి మెత్తగా చేసి పెట్టేసుకున్నాను చికెన్ని. చికెన్ అట్టుకొచ్చి ఇప్పుడు మరలా ఇందులో వేయాలి. వేసి ఇప్పుడు మరలా ఉడకనిచ్చి అప్పుడు ఓట్స్ వేయాలి. ఓకే అండి. అలాగే నిమ్మకాయ ఉడికిన దాంట్లో తీసేసాను కదండి. ఇది ఇందులో ఉంచితే ఇది అంతా ముక్క ముక్కలు అయిపోయి నల్లగా వచ్చేద్ది అనమాట. అందుకు తీసేసాను. ఇప్పుడు ఈ రసాన్ని ఇందులో పిండేసాను. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం. ఇంకోండి, ఇప్పుడు అది ఉడికింది. చికెన్ వేసాక ఈ ఓట్స్ వేసేద్దాం అందులో. ఇది ఇది మనకు తగినంత వేసుకోవాలన్నమాట. నేను నాకు సరిపడా వేసుకున్నాను. ఇది వేస్తుంటే తిప్పాలండి కొంచెం ఉండలు లేకుండా. ఉప్పు గట్ట టేస్ట్ చూసానండి, సరిపోయింది. మళ్ళీ ఇది దగ్గరికి వచ్చాక చూసి అప్పుడు సరిపోతే వేయటమే. ఇది ఉడకాలి, బాగా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. దగ్గరకు వచ్చేస్తుందండి. ఇదిగో చూడండి, ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇంకా దగ్గరికి రావాలి, ఇంకా ఉడకలేదు. ఇంకన్నీ వేసేసాము, సరిపోయింది. చాలా బలం ఇది, టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. దీంట్లో పైకి ఉల్లిపాయలు వేపుతాను అనమాట. కొంచెం నల్లగా ఉంటాయి ఉల్లిపాయలు వేపుతాను. ఎలా వేపుతానో కూడా చూపిస్తా. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు వేపుతాను అనమాట ఉల్లిపాయలు అట్లా అరిసి పైన వేయటానికి. ఇంకోండి, ఇదైతే అయిపోయిందనమాట. ఇంకా దగ్గరకు వచ్చేసింది చూసారా. దీన్ని అరీస్ అంటారు. చాలా బలము, చికెన్తో చేస్తుంది అనమాట. గోధుమలతో కూడా చేస్తారు, నేనైతే ఓట్స్తో చేశాను. ఓకే, ఇది అయిపోయింది కాబట్టి ఇంకొంచెం దగ్గరకు రావాలి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయలు వేపుదామండి. దాంట్లో పైన వేసుకుని తింటారనమాట. నిమ్మ పౌడరు వేసి చేస్తాను. ఇంకో ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదండి. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి.
కొద్ది నూనె వేసాను అనమాట, వేసినప్పుడు చూపించలేదు, ఓకేనా. కొద్దిగా నూనె వేసి ఉల్లిపాయలు వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని ఎక్కువ తిప్పకూడదు అనమాట అండి, జస్ట్ మెల్లగా తిప్పాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అనమాట. గ్రేవ్ కింద అవ్వకూడదు, ఓకేనా. ఇంకోండి కొంచెం కలర్ మారాయి కదా, ఇప్పుడు ఇంకొంచెం మారాక ఇదిగో నిమ్మ పౌడర్ ఉంది, ఇది కొద్దిగా వెయ్యాలి. అంతే, నిమ్మ పౌడర్ అంతే అండి, ఉప్పు గిప్పు ఇంకేం అవసరంలే. ఇంకోండి చూసారా ఏ కలర్లోకి వచ్చే ఉల్లిపాయలు, అంతే. ఇంకొంచెం కలర్ మారాయంటే సరిపోద్ది అనమాట. ఇంకండి నూనె లేకుండా ఇలాగా వడచిక్కంలో వేసి తీసేయాలన్నమాట నూనె లేకుండా, ఓకేనా. చూసారండి, ఇందులో వేసేసాను నేను చేసింది అయితే. ఇంక ఇందులో ఉల్లిపాయలు అయిపోయింది కదా, ఈ పైన వేయటానికి, ఓకే. అంతే అండి రిష్. ఇదిగోండి నేను కూడా వేసుకున్నాను అరీసు. ఉల్లిపాయలు చూసారా ఎలా పొడి పొడిలాడుతున్నాయో. ఇప్పుడు నేను తింటాను అన్నమాట. ఇంకోండి వాళ్ళు తినేశారు. చికెన్ కాబట్టి నాకు చాలా ఇష్టము, బాగుంటుంది. ఈ ఉల్లిపాయ, ఈ వేగిన ఉల్లిపాయలతో ఇలా తీసుకుని సూపర్గా ఉంది.
చాలా బాగుందండి. మనం కూడా ఇంటికాడ చేసుకోవచ్చు ఇలాగా. ఇలా తింటుంటే ఈ ఏగిన ఉల్లిపాయలు ఫ్రై చేసాం కదండి ఉల్లిపాయలు, అది దాంట్లో పెట్టుకుని తింటుంటే ఎంచక్కా టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసింది మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే గాక లైక్ చేయండి ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చాలా కష్టపడి తీసాను, తప్పక సపోర్ట్ చేస్తారు కదా. ఓకే బాయ్, మరలా ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. ఓకే అండి, బాయ్.